All the best. Final దాకా వచ్చేది. Rakesh, all the best. All the best. Congratulations. All the best. Prabhakar, all the best. Santosh, आपका बहुत बहुत धन्यवाद। बहुत मेहनत करते हैं आप, बहुत प्रोफेशनली ऑर्गेनाइज करते हैं। Thank you. ऐसे చప్పట్లు మీరు కొట్టాలి వాళ్ళకి చప్పట్లు. Welcome. మీరు ఇక్కడ ఇదే లోపట్ల ఆడతారా?
Prakash, one hand batsman, one hand batsman. Prasad.
ఈ రోజుల నుంచి దాదాపు 44 టీంలు మంచిర్యాలలోనే అతిపెద్ద క్రికెట్ టోర్నమెంట్ ఇది. క్రికెట్ టోర్నమెంట్లో కొంతమంది పెడతారు, జోష్కి వచ్చి పెడతారు, మళ్ళీ జోష్ తగ్గంగానే అది బంద్ అవుతుంది. కానీ ప్రతి సంవత్సరం డిసెంబర్ 25 వాజ్పేయి గారి, మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం పెడుతున్నాం. ఇది 6వ సంవత్సరం. కొంతమంది నన్ను అడుగుతారు క్యాష్ ప్రైజ్ ఎంత అని అడుగుతారు అన్నట్టు. క్యాష్ ప్రైజ్ లేదు, స్వచ్ఛందంగా ఆడాలి, ఎంట్రీ ఫీజు ఉండదు, క్యాష్ ప్రైజ్ ఉండదు. ఇదేదో క్యాష్ ప్రైజ్ కొరకు ఆడే టోర్నమెంట్ కాదు. ఏమన్నా ఇండియా వరల్డ్ కప్కు పోయే ముందు క్యాష్ ప్రైజ్ ఎంత ఉంటేనే మేము ఆడతాం, లేకపోతే ఆడమని అంటారా? ఏమన్నా? అట్లా ఉండదు కదా. స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అన్నిటికంటే ఇంపార్టెంట్. స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి ఆడాలి, స్పోర్ట్స్ మెన్స్ లాగా కంపీట్ చేయాలి.
44 టీంలు పాల్గొన్నప్పటికీ ఈరోజు ఆర్సీసీ ప్రగతి స్టేడియం ఈ రెండు ఫైనల్స్కి వచ్చినాయి అంటే ఈ రెండు టీమ్స్లో ఏదో ఉన్నది, అందుకనే వచ్చారు కదా మీరు. క్యాష్ ప్రైజ్ కొరకు రాలేదు కదా. మీలో ఫిట్నెస్ ఉన్నది, మీరు రెగ్యులర్గా ఆడతారు, మీరు బౌలింగ్ చేస్తుంటే బౌలర్స్ లైన్ అండ్ లెంత్ కనబడుతుంది. చాలా తక్కువ డిస్టెన్స్ రన్అప్లో ఉన్నా కూడా డాట్ బాల్స్ పడుతున్నాయి. బ్యాట్స్మెన్స్ కూడా ఆయన ఒక చేతితోటే కొడతాండు, మాకు రెండు చేతులతో కొట్టుడు కష్టమవుతుంది. ఇట్లా పర్ఫెక్షన్ చూసినాం. సాయి కూడా చాలా బాగా బౌలింగ్ చేసిండు, ఒకసారి హ్యాట్రిక్ ఛాన్స్ ఉండే సాయికి. సో ఇట్లా మంచి టీమ్స్ కనుక ముందుగా మీకు ఈ రెండు టీమ్స్ ప్లేయర్స్కి మీకు హ్యాట్సప్, మీకు అందరికి కూడా కంగ్రాచులేషన్స్. మీరిద్దరు ఇక్కడికి వచ్చి ఒక మంచి స్పిరిటెడ్ మ్యాచ్ ఉండే, ఏదో వన్ సైడెడ్ మ్యాచ్ లాగా కాకుండా ఇద్దరు కూడా ప్రతి బాల్ ప్రతి రన్ కొరకు కొట్లాడారు. అంటే అదే స్పిరిట్, ప్రతి రన్ ప్రతి బాల్ కొరకు మీరు ఏదైతే మీలో ఫైటింగ్ స్పిరిట్ ఉందో ఆ స్పిరిట్ మిమ్మల్ని లైఫ్లో కూడా ముందుకు తీసుకెళ్తుంది. స్పోర్ట్స్ తోటి చాలా నేర్చుకునేది ఉంటుంది. దీన్ని మీరు అందరు కూడా తీసుకొని ముందుకు వెళ్ళి మీరు స్పోర్ట్స్లో సక్సెస్తో పాటు మీరు మీ రంగంలో మీరు ఏదైతే మీ ప్రొఫెషన్ దేంట్లో అయితే మీరు పనిచేస్తున్నారో, ఉద్యోగం కావచ్చు, చదువుకుంటారు కావచ్చు, వ్యాపారం కావచ్చు, దాంట్లో కూడా సక్సెస్ అయ్యి మన mancherial యువత అన్ని రంగాలలో టాప్గా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే mancherial అంటే ఏదో వెనుకబడ్డ ప్రాంతం కాదు, mancherial అంటే చాలా డెవలప్డ్ ఏరియా. మన యూత్లో స్పోర్ట్స్ ఉన్నాయి, మనకు టాలెంట్ ఉంది, మీరు అన్ని రంగాలలో సాధించాలి. ఈరోజు ముఖ్యంగా గెలిచిన ప్రగతి స్టేడియం టీంకి కంగ్రాచులేషన్స్, చాలా చక్కటి పర్ఫార్మెన్స్ ఉండే. ఆర్సీసీ టీం ఇక్కడ లోకల్ mancherial టీం కూడా చాలా బాగా ఆడినరు. ఈ రెండు టీమ్స్ కూడా కంగ్రాచులేషన్స్, స్పెషల్ కంగ్రాచులేషన్స్. ఎవరైతే కష్టపడి ఆర్గనైజ్ చేసిండ్రో గత 10 రోజుల నుంచి ఆర్గనైజర్స్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఎంపైర్స్ కూడా చాలా ప్రొఫెషనల్ గా కండక్ట్ చేసారు మ్యాచ్. ఎక్కడున్నారు ఎంపైర్స్? ఇక్కడ ఉన్నారు. సో ఎంపైర్స్ కూడా చాలా ప్రొఫెషనల్ గా కండక్ట్ చేసిండ్రు. మీకు అందరికి కూడా కంగ్రాచులేషన్స్, మీకు అందరికి కూడా ధన్యవాదాలు. ఇంతకుముందు చెప్పినట్టే మేము మా వంతు స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటాము. Thank you. ఒక క్రికెటే కాదు, అన్ని స్పోర్ట్స్లో కూడా ఎంకరేజ్ చేస్తాము. మీకు తెలుసు నాకు కబడ్డీ ఫ్రాంచైజ్ టీం కూడా ఉంది, కబడ్డీ కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. వచ్చే వారం సంక్రాంతి పండుగ సందర్భంగా లక్షెట్పేటలో కబడ్డీ టోర్నమెంట్ పెడుతున్నాం. సో మంచిర్యాలలో ఉన్న యూత్కి స్పోర్ట్స్ అవకాశం కల్పించాలి, వాళ్ళలో ఉన్న ప్రతిభను, వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటకు తీసుకురావాలి, వాళ్ళకు ఒక వేదిక కలిగించాలి అనే ఉద్దేశంతో ఈ ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా కండక్ట్ చేస్తాము. మీకు ఎవరికి ఎప్పుడు ఏ ఇష్యూ ఉన్నా కూడా చెప్పండి, మా వంతు పూర్తి సపోర్ట్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి మీకు అందరికి కూడా కంగ్రాచులేషన్స్. Thank you.